హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక లో బడ్జెట్ హౌస్లో మేము ముందుకు వచ్చానండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మనకు ఉంది. చాలా చిన్న ఫ్యామిలీకి అయితే సరిగ్గా సరిపోతుంది అండి. ఒకవేళ లేదు మేము ఉండము, కొనుక్కుని రెంట్లకి ఇచ్చుకున్నాము వాళ్ళకైతే చాలా బాగా రెంట్లు వస్తున్నాయండి. ఇది వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పాను కదా, రెంట్ల పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఇది కేవలం యాభై గజాలు మాత్రమే, సౌత్ ఫేసింగ్ అండి. అంటే ఒక హాలు, ఒక కిచెను, ఒక బెడ్రూమ్ అండి, అంతే. చిన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి హౌస్ మొత్తం చూపిస్తాను చూడండి మీకు. చూసారు కదా, ఇది కామన్ టాయిలెట్ ఇచ్చారు హాల్లోని. వెనకాల బెడ్రూమ్ అండి. South facing, hundred percent vastu. Bank loan అయితే మీకు తక్కువే అవుతుంది, ఎక్కువ ఏం అవ్వదండి. అంటే యాభై గజాలే కదా, అందు గురించి ఒక పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు అయితే అవుతుంది, పెద్దగా ఎక్కువైతే అవ్వదు. లొకేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇది రెంట్లకైతే బాగుంటుందండి, రెంట్లు చాలా ఎక్కువ వస్తాయి ఇక్కడ. నాకు తెలుసండి, పోర్షన్కి అలా కిందన పదిహేను వేలు ఇస్తారంట, పదిహేను వేలు పద్దెనిమిది వేలు అలా టైం బట్టి. కానీ మీకు పర్వాలేదు, మేము పైన కూడా వేసుకోగలం అనుకుంటే కనుక పైన కూడా వేసుకుంటే కనుక ఈజీగా ఒక ట్వంటీ ఫైవ్ కే వరకు మీరు తీసుకోవచ్చు. అంటే ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై ఐదు వేలు, సారీ ముప్పై వేల వరకు తీసుకోవచ్చు అనమాట. రెంట్ల పర్పస్ అయితే చాలా బాగుంటుంది బిల్డింగు. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, ఎక్కువైతే లే లేదు, ఎక్కువ రేట్లు అయితే కాదు. లో బడ్జెట్లో సింపుల్గా ఉండేటట్టుగా ఉంది. మీలో ఎవరికైనా సరిపోతుంది, మాకు ఇల్లు ఓకే, మాకు సరిపోతుంది అనుకుంటే కనుక మీరు కాల్ చేయండి, డీటెయిల్స్ నేను చెప్తాను. లేదు మీకు సరిపోదు, మాకు అవసరం లేదనుకుంటే కనుక స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? సౌత్ ఫేసింగ్ అండి, ఓన్లీ బండి పార్కింగ్ మాత్రమే అండి, నో కార్ పార్కింగ్, ఓన్లీ బండి బైక్ పార్కింగ్ మాత్రమే. కొత్తదండి, న్యూ హౌస్ అండి ఇదైతేను. అలాంటి దీనికి వీధి పోటు ఉంది, అది ఉంది, ఇది ఉంది అని ఏమీ అనుకోక్కర్లేదు మీరు, ఎటువంటి కూడా లేవండి. మంచి ప్రైమ్ లొకేషన్, మంచి హౌస్, లో బడ్జెట్. మీకు ఓకే అనుకుంటే కనుక వెంటనే ఫోన్ చేసి మీ సొంతం చేసుకోండి మీ ఇంటిని. ఓకేనా ఫ్రెండ్స్? యాభై గజాలు మాత్రమేనండి. యాభై గజాలు అంటే మీకు ఐడియా ఉంది కదా, దీని కొలతలు కూడా చెప్పక్కర్లేదు.
బిల్డింగ్ అయితే బాగుందండి, స్ట్రాంగ్గా కట్టారు and prime location. Okay friends, ఇది మరి ఈరోజు నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అసలు యాభై గజాల్లో కట్టిన హౌస్లో లేదండి, మంచి ఖాళీ బాగుంది, పర్వాలేదు, తీసుకోవచ్చు. ఆ లొకేషన్లో ఆ ఆ రేటుకి రావడం అనేది చాలా రేర్ అనమాట. అందులో సౌత్ ఫేసింగ్ అండి. మీకు సౌత్ ఫేసింగ్ ఓకే అనుకుంటే ముందుకు రండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, సీలింగు అన్నీ కూడా బాగుందండి. వర్క్ అయితే ఎక్కడ రాజీ పడలేదు, బాగానే కట్టారు, స్ట్రాంగ్గానే కట్టారు. Okay friends, thanks for the watching. Bye bye.